Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా వల్లి అయితే ఎవరైతే మందు తాగకూడదని భయపడిందో ఇక వాళ్ళే మందు తాగేసి ఇక వల్లిని పిలుస్తూ ఉంటారు. ఒక్కసారిగా ప్రేమ గొంతు విన్న వల్లి గజగజ వణికిపోతుంది. హాయ్ బల్లక్కాయ్ అని పిలవడంతో ఇక వల్లి అయితే ప్రేమ దగ్గరికెళ్ళి, ప్రేమ నీ కాలు పట్టుకుంటాను సుడు, నేను ఎట్టంటి తప్పు చేయలేదు, నన్ను నన్ను వదిలేసి అని చెప్పి ఇక వల్లి అయితే భయపడుతూ ఇక ప్రేమని బ్రతమలాడుతుంది. కానీ ప్రేమ మాత్రం అస్సలు ఊరుకోకుండా ఇంకా వల్లి తాట తీస్తూ, చూడు నేను ఏం అనుకుంటానే నువ్వంతలా భయపడుతున్నావంటే మళ్ళీ ఏదో తప్పు చేసినట్టున్నావు, మర్యాదగా నువ్వేం తప్పు చేశావో చెప్తావా లేకపోతే చెప్పించమంటావా అని చెప్పి ఇక వల్లిని వెటకారం చేసి మాట్లాడుతుంది. వల్లి అయితే అయ్ బాబాయ్ నేనేం చేయలేదు, నేనేమైనా చేస్తే నేను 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 చెప్తాను కదా నిజంగా ఆ అమ్మ తోడు అని చెప్పి ఇక వల్లి అయితే ప్రేమ నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ ప్రేమ మాత్రం అస్సలు వదిలిపెట్టదు. ఇక ఇంతలో ధీరజ్ వచ్చి ప్రేమ అలా వల్లి మీద రెచ్చిపోవడం చూసి ఒక్కసారిగా ధీరజ్, ఏయ్ ఏయ్ ప్రేమ ఏమైంది, అసలు నువ్వేంటిలా ఉన్నావు అని అంటుంటే ఇక వల్లి అయితే ధీరజ్ కొంచెం కొంచెం ప్రేమని పట్టుకోవా ప్లీజ్, నీకు దండం పెడతాను, నేను నా గదిలోకి వెళ్ళి తలుపేసుకుంటాను, నేను నేను కూల్ డ్రింక్ అనుకుని తిరుపతి బాబాయ్ కలుపుకున్న మందు సీసాని ప్రేమకిచ్చేశాను, అది తాగి ఇదిగో ప్రేమ ఇట్ట ప్రవర్తిస్తుంది అని చెప్పి ఇక వల్లి అయితే ధీరజ్తో చెప్పడంతో ధీరజ్, అసలు ఏంటొదినా మీరు కూల్ డ్రింక్ అని చెప్పి మందు ఇవ్వడమేంటి, అయినా ఏంట ఏదేదో తెలుసుకోవాలి కదా అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని పట్టుకుని తన గదిలోకి తీసుకెళ్తుంటాడు. ప్రేమ మాత్రం ఏయ్ బల్లక్కాయ్ నిన్ను చంపేస్తాను ఊరుకోను అని చెప్పి ఇక వల్లిని బెదిరిస్తూ ఉంటుంది. ఇంకా వల్లి, అమ్మో ధీరజ్ రాకపోతే ఈరోజు నిజంగానే నా చావును చూసేదాన్ని అని చెప్పి ఇక వల్లి అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వల్లి వెళ్ళిపోయి డోర్ వేసుకోగానే ప్రేమ మాత్రం, రేయ్ వదలరా వదులు, ఈరోజు ఈరోజు ఆ బల్లక్కాయని చంపేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంటే, నోర్ముయ్ ఎవరిని చంపుతావు, అయినా ఏంటిది ఆడపిల్లవయ్యుండి, ఆ ఆడపిల్లనైతే నువ్వేమన్నా నన్ను అమ్మాయిలా చూస్తున్నావా ఏంటి, అయినా నీ మంచి కోసం ఈరోజు నిన్ను బయటికి వెళ్ళొద్దు అన్నాను, కానీ నువ్వు మాత్రం నా మాట వినకుండా బయటికెళ్ళావు, నీకు ఏం జరుగుతుందా అని చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను, నువ్వు సేఫ్గా ఇంటికొచ్చావు అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్ని దగ్గరికి తీసుకుని అంతా చూస్తుంది. ఇక ధీరజ్ అయితే, ఏయ్ నీకేమన్నా మెంటలా, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకేమన్నా అర్థమవుతుందా అని అంటుంటే, రే ధీరజ్ నీకే నీకే ఏం అర్థం కావట్లేదు, నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో అస్సలు నీకు అర్థం కావట్లేదు, నా ప్రేమ నువ్వు ఎప్పటికి అర్థం చేసుకుంటావో అని చెప్పి ఇక ప్రేమ అయితే ధీరజ్తో మాట్లాడుతుంటే, ధీరజ్ చూడు, నువ్వు చెప్పినట్టుగానే ఈరోజు నేను బయటికి వెళ్ళుండకపోతే ఒక అమ్మాయి జీవితం నాశనమైపోయేది. నేను డ్యూటీలోకి వెళ్ళగానే నాకు ఒక సఫారీ వచ్చింది. ఆ సఫారీలో అన్నవరం వెళ్ళాలి. ఒక అమ్మాయిని ఎక్కించుకుని అన్నవరం వెళ్తుంటే దారిలో తన స్నేహితులు కూడా ఎక్కారు. కానీ వాళ్ళిద్దరూ అబ్బాయిలు ఆ అమ్మాయితో తప్పుగా ప్రవర్తించడంతో తనని ఎలా సేవ్ చేయాలో అర్థం కాక తను తనని కాపాడడం కోసం కారాగిపోయినట్టుగా చేశాను. ఆ తర్వాత వాళ్ళిద్దరూ దిగిపోవడంతో ఆ అమ్మాయిని కాపాడి సేఫ్గా వాళ్ళింటి దగ్గర డ్రాప్ చేశాను. నువ్వు నాకేదో కీడు జరుగుతుందని భయపడ్డావు, కానీ నేను అలా వెళ్ళి డ్యూటీలో జాయిన్ అవ్వడం వల్ల ఒక అమ్మాయిని సేవ్ చేయగలిగాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా ప్రేమ ధీరజ్ అంత మంచి పని చేయడంతో, రేయ్ నాకు తెలుసురా, నాకు తెలుసు, నువ్వు చాలా అంటే చాలా మంచివాడివి. ఒకప్పుడు ఆ కళ్యాణ్ గాడి నుంచి నన్ను కాపాడి నన్ను నా మెడలో తాళి కట్టావు. మళ్ళీ మరొకసారి వాడు నా జీవితాన్ని నాశనం చేయకుండా నన్ను కాపాడావు. కానీ నేను మాత్రం నీకేం చేయలేకపోతున్నాను, కనీసం నీ ప్రేమని కూడా దక్కించుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక ప్రేమ పడిపోబోతుంటే ఒక్కసారిగా ధీరజ్ వచ్చి ప్రేమని పట్టుకుంటాడు. అలా పట్టుకోవడంతో ప్రేమ ధీరజ్ని కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. ఇక ధీరజ్ కూడా ప్రేమని అలా దగ్గరగా పట్టుకునేసరికి తను కూడా కాసేపు మైకంలోకి వెళ్ళిపోతాడు. ఇంకా ప్రేమ అయితే ధీరజ్ దగ్గరగా వెళ్ళి ఇక ధీరజ్ని ముద్దు చేస్తూ ముద్దు పెట్టబోతుంది. అలా ముద్దు పెట్ట పెట్టబోతుండగా సడన్గా వాళ్ళ ఇంట్లో పవర్ ఆఫ్ అవుతుంది. ఉన్నట్టుండి పవర్ ఆన్ అవ్వగానే ఇక ప్రేమ మళ్ళీ మొదట్లాగానే స్పృహ తప్పి పడిపోతుంది. అలా పడిపోవడంతో ధీరజ్ అయితే ఇదొకతి మాట్లాడితే కళ్ళు తిరిగి పడిపోతుంది అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమాని తీసుకెళ్లి జాగ్రత్తగా మంచం మీద పడుకోబెడతాడు. ఇక ఉదయాన్నే రామరాజు బయట కూర్చుని టీ తాగుతూ ఉండగా కొంతమంది పోలీసులు ఆ ఇంటికైతే వస్తారు. ఒక్కసారిగా పోలీసులు రావడంతో సేనాపతి, అక్క ఆ రామరాజు ఇంటికేంటి పోలీసులు ఎత్తున్నారు అని చెప్పి భద్రావతితో మాట్లాడుతుంటే ఒక్కసారిగా భద్రావతి అలాగే విశ్వక్ ఇద్దరు కూడా ఏం మాట్లాడుతున్నావు నాన్న, పోలీసులేంటి అని చెప్పి ఇంకా ముగ్గురు కూడా బయటికి వచ్చి తొంగి తొంగి చూస్తుంటారు. ఇంకా టీ తాగుతున్న రామరాజు పోలీసుల్ని చూసి ఇదేంటి పోలీసులు వస్తున్నారు, ఏమై ఉంటుంది అని చెప్పి ఇంకా రామరాజు అయితే పైకి లేచి, ఇన్స్పెక్టర్ మీరేంటి ఉదయాన్నే వచ్చారు అని అంటుంటే ఇక ఇన్స్పెక్టర్, సారీ రామరాజు గారు, ఉదయాన్నే మీ ఇంటికి రావడానికి మాకేమన్నా పని పట్ట లేదా ఏంటి, మేం డ్యూటీ మీదే వచ్చాం అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు ఏం మాట్లాడుతున్నారు, డ్యూటీ మీద వచ్చారా అని అంటూ ఉంటే ఇక ఇంతలో పక్కన ఉన్న తిరుపతి, ఏంటి డ్యూటీ మీద వచ్చారా, చూడండి మీరు డ్యూటీ మీద వచ్చినా సరే మీతో పాటు డ్యూటీ చేసేవాళ్ళు మా ఇంట్లో ఎవరూ లేరే, అయినా మీరు ఉదయాన్నే కాఫీలు తాగడానికి టీలు తాగడానికి టిఫిన్ సెంటర్కి పోవాలి కానీ ఇట్టా మా ఇంటికి వచ్చేస్తారా ఏంటి, మా బావ ఎంత మంచోడైతే మాత్రం అని అంటుంటే ఆపండి, సీరియస్గా మాట్లాడుతుంటే ఏంటి ఈ న్యూసెన్స్ అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే తిరుపతి మీద గట్టిగా అరుస్తాడు. ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా బయటికి రావడంతో ఇక వల్లి అయితే అయ్య బాబాయ్ ఇదేంటిది, పోలీసులు వచ్చారు, కొంప తీసి నేను నేను చేసిన తప్పులన్నింటినీ ఈ ప్రేమ పోలీసులతో చెప్పేసిందా ఏంటి అని చెప్పి వల్లి భయపడుతూ ఇక పోలీసుల వైపు చూస్తుంది. రామరాజు అయితే ఇక ఇన్స్పెక్టర్ దగ్గరికి వెళ్ళి, చూడండి ఇన్స్పెక్టర్, మీరు డ్యూటీ మీద వచ్చాను అంటున్నారు, అంటే మీరు ఎవరినో అరెస్ట్ చేయడానికి వచ్చారని అర్థమవుతుంది, కానీ మీరు అరెస్ట్ చేసే అంత తప్పు మా ఇంట్లో ఎవరు చేయలేదే అని అడగడంతో ఇక ఒక్కసారిగా వెనుక నుంచి శోభ వాళ్ళ నాన్న ముందుకొచ్చి, చూడండి మీ ఇంట్లో అబ్బాయి నిన్న మా అమ్మాయిని తన కారులో అన్నవరం తీసుకెళ్లాడు, కానీ తను ఇప్పటి వరకు ఇంటికి చేరలేదు, పైగా తన ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా రామరాజు ఏం మాట్లాడుతున్నారండి, మీ అమ్మాయిని మా ఇంటి మనిషి అన్నవరం తీసుకెళ్లాడా అని అంటుండగా ఇక ధీరజ్ లోపల నుంచి కళ్ళు పులుముకుంటూ బయటకొస్తాడు. ఒక్కసారిగా ధీరజ్ని చూసిన శోభ వాళ్ళ నాన్న, అదిగో అతనే అతనే ధీరజ్, అతనే మా అమ్మాయిని కారులో అన్నవరం తీసుకెళ్లాడు అని అంటుంటే ఒక్కసారిగా రామరాజు, ఏంటి నా చిన్నోడు మేం మీ అమ్మాయిని కారులో అన్నవరం తీసుకెళ్లాడా, ఏం మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడండి మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి అన్నవరం వెళ్తానికి కార్ బుక్ చేసుకుంది, దానికి ఇతనే డ్రైవర్గా వచ్చాడు, ఇతనే ఇతనే మా అమ్మాయిని అన్నవరం తీసుకెళ్లాడు. ఇతను మా అమ్మాయిని అన్నవరం తీసుకెళ్లిన తర్వాత మా అమ్మాయి నుంచి నాకు కనీసం ఒక కాల్ కానీ మెసేజ్ కానీ రాలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ధీరజ్, అదేంటి సార్ అలా మాట్లాడుతున్నారు, నిన్న అన్నవరం ట్రిప్ క్యాన్సిల్ అయిందని మళ్ళీ మీ అమ్మాయిని తీసుకొచ్చి అక్కడే డ్రాప్ చేశాను, మీరు మీరేదో పొరపాటు పడుతున్నారు అని అంటుంటే, ఛీ ఆపు, నువ్వు మా అమ్మాయిని తీసుకొచ్చి ఇంటి దగ్గర డ్రాప్ చేస్తే మరి మా అమ్మాయి ఎక్కడా? అయినా మా ఇంటి గేటు దగ్గర మా అమ్మాయిని ఎక్కించుకున్నప్పుడు నువ్వు మా అమ్మాయిని అదే గేటు దగ్గర డ్రాప్ చేయాలి కదా, మరి డ్రాప్ చేయలేదెందుకని తిరిగి మళ్ళీ డ్రాప్ చేశానని అబద్ధాలు చెప్తున్నావా అని చెప్పి ఇక శోభా వాళ్ళ నాన్న ధీరజ్ని నిలదీస్తూ ఉంటే ఒక్కసారిగా ధీరజ్కి ఏమీ అర్థం కాదు. చూడండి సార్, నేను నేను మీ అమ్మాయిని సేఫ్గానే మీ ఇంటి ఇంటి చివరన్న సందు దగ్గర డ్రాప్ చేశాను అని అంటుంటే ఒక్కసారిగా ధీరజ్ మాటలకి ఇక రామరాజు, రేయ్ చిన్నోడా ఏంట్రా ఇది అని అంటుంటే, నాన్న నేను చెప్పేది నిజం అని అంటూ ఉంటే ఇక ఇంతలో వేదవతి, ఏవండి వాడు చెప్పేది నిజమే అయి ఉంటుంది, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని చెప్పి ఇంకా వేదవతి అయితే మాట్లాడుతూ ఉంటే ఇక శోభ వాళ్ళ నాన్న, పొరపాటు జరగడం ఏంటి, వీడే వీడే మా అమ్మాయిని ఏదో చేశాడు, రేయ్ చెప్పరా, ఒక్కగానొక్క కూతురు తల్లి లేదని ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్నాను, ఎక్కడరా ఎక్కడరా నా కూతురు చెప్పరా, నా కూతురికి లోకజ్ఞానమే తెలీదు చెప్పరా అని చెప్పి ఇక శోభ వాళ్ళ నాన్న ధీరజ్ చొక్కా పట్టుకుని నిలదీస్తూ ఉండగా ఇక ధీరజ్, సార్ మీరు మీరు కంగారు పడకండి, తనకి ఏం జరగదు, తను నన్ను నోరారా అన్నయ్య అని పిలిచింది, తనకి ఏం జరగదు, నేను తన తనని తీసుకుని వెళ్తుండగా దారిలో ఇద్దరు ఫ్రెండ్స్ కారెక్కారు, వాళ్ళిద్దరి ప్రవర్తన బాగాలేదని వాళ్ళ నుంచి తనని సేఫ్గా తీసుకొచ్చి మీ వీధి చివరన సందు దగ్గర దింపాను. మీ ఇంటి ముందు దింపుతానంటే వద్దు, మా నాన్న ఫ్రెండ్స్తో రాకుండా ఒక్కదానివే వచ్చే వెంటనే మళ్ళీ నన్ను ఏదో ఒకటి అంటారు, పర్వాలేదన్నయ్య ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని చెప్పి తను వెళ్ళిపోయింది, నేను తన దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు అని అంటుంటే, ఏంటి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదా, ఏ నాటకాలు ఆడుతున్నావా ఏంటి, అయినా ఆ అమ్మాయిని కిడ్నాప్ చేసి ఇలా డబ్బులు తీసుకోలేదని చెప్పడానికి మేమేమన్నా నీ స్టోరీ వినడానికి వచ్చామా ఏంటి, ముందు స్టేషన్కి నడు అని చెప్పి పోలీసులైతే అక్కడి నుంచి ధీరజ్ని తీసుకెళ్తుంటే ఇంతలో ప్రేమ అడ్డం వచ్చి, చూడండి సార్ ధీరజ్ చెప్పేది నిజం, నిజంగానే ధీరజ్ ఆ అమ్మాయిని సేవ్ చేశాడు, ధీరజ్ ఎప్పుడు నాకు అబద్ధం చెప్పడు అని అంటుంటే, చూడమ్మా ఏదైనా ఉంటే స్టేషన్కి వచ్చి మాట్లాడండి అంతే, ఆయన వాళ్ళ అమ్మాయి కనిపించట్లేదని కంప్లైంట్ ఇచ్చారు, మీరు ఏదైనా ఉంటే స్టేషన్లోకి రండి అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే అందరి ముందు ధీరజ్ని అరెస్ట్ చేస్తాడు. ఒక్కసారిగా నర్మద, చూడండి సార్ కాస్త మేము చెప్పేది అని అంటుంటే, చూడండమ్మా వాళ్ళు ఒక అమ్మాయి కిడ్నాప్ అయిందని కంప్లైంట్ ఇచ్చారు, మీరు కూడా చదువుకున్నారు కదా, అమ్మాయి కిడ్నాప్ అయిందని కంప్లైంట్ ఇస్తే పోలీసులు ఎట్లా తీసుకెళ్తారో, కానీ రామరాజు గారి పెంపకమేంటో రామరాజు గారి మంచితనమేంటో మాకు తెలుసు కాబట్టే ధీరజ్ని మీ అదే మీ ఇంటి అబ్బాయిని ఇలా నార్మల్గా తీసుకెళ్తున్నాం, కానీ ఆ అమ్మాయి విషయంలో వీడేదైనా తప్పు చేశాడని తెలిస్తే మాత్రం ఎవరిని కూడా చూడం అని చెప్పి ఇక ఇన్స్పెక్టర్ అయితే ధీరజ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ అయితే వద్దు, ధీరజ్ని తీసుకెళ్ళొద్దు, ధీరజ్ ధీరజ్ అని చెప్పి ఇక ప్రేమ అడ్డం పడుతున్నా సరే పోలీసులైతే ధీరజ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ అయితే గుండె పగిలేలా ఏడుస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఎదురింటి భద్రావతి అలాగే సేనాపతి ఇద్దరు కూడా, రేయ్ నీ కొడుకు కేవలం ఆడపిల్లల్ని మోసం చేసి మాయమాటలు చెప్పి ఇలా దొంగచాటుగా పెళ్లి చేసుకుంటాడు అనుకున్నాం, చివరికి కిడ్నాపులు కూడా చేయడం నేర్పించావా? అంతేరా అంతేరా నీ బ్రతుకు. ఒక అనాథవై ఉండి మా ఇంటి ఆడపిల్లని దూరం చేసావు, ఇప్పుడు మరొక ఆడపిల్లని కిడ్నాప్ చేపించావు. అయినా ఒక కన్న తండ్రి అయ్యుండి కొడుకు తప్పులు చేస్తే వాడి తప్పుల్ని సరిదిద్ది వాణ్ణి మంచిదారిలో నడిపించాలి, అంతేగాని ఇట్లా కొడుకుల్ని చెడగొట్టర్రా చెడగొట్టరు అని చెప్పి ఇక సేనాపతి భద్రావతి ఇద్దరు కూడా రామరాజుని తిడుతూ ఉంటారు. ఇక వేదవతి అయితే భద్రావతి చూడు, ఇంకొక్కసారి ఇంకొక్కసారి నా భర్త గురించి తప్పుగా మాట్లాడినా నిన్ను అక్కని కూడా చూడను. నా భర్త ఎట్లాంటి వాడో ఈ ఊర్లో అందరికీ తెలుసు. చూడండి, మీరు ఆయన మీద లేనిపోని నిందలేస్తే అవి నిజమైపోవు. ఇంకొక్కసారి ఇట్లా మాట్లాడారంటే ఊరుకోనని చెప్పి ఇక వేదవతి అయితే వాళ్ళిద్దరికీ వార్నింగ్ ఇస్తుంది. ఇంకా రామరాజు ఒక్కసారిగా ఇంట్లోకి వెళ్ళి అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఇక వల్లి అయితే అవకాశం దొరికింది కదా అని ఇక రామరాజు దగ్గరికి వెళ్ళి, అమ్మో అమ్మో, ఇన్ని రోజులు ధీరజ్ని సానా మంచోడు అనుకున్నాను, కానీ ధీరజ్ ఇట్లాంటి పనులు కూడా చేస్తాడని అస్సలు అనుకోలేదు. ఇప్పటికే ఆ ఎదురింటి అమ్మాయిని పెళ్లి చేసుకుని ప్రతిరోజు ఎదురింటోళ్ళతో ఏదో ఒక గొడవను తీసుకొచ్చారని బా బాధపడుతుంటే అది సరిపోనట్టు ఇప్పుడు కొత్తగా కిడ్నాపింగ్ కేసు ఒకటి అని చెప్పి ఇక వల్లి అయితే కావాలని రామరాజుని మరింత రెచ్చగొడుతుంది. ఇక పక్కన ఉన్న నర్మదా, అక్క అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండా అనవసరంగా మీరు నోరు పారేసుకుంటున్నారు అని అంటుంటే ఇక వల్లి ఏం జరిగిందో తెలియడమేంటి, ధీరజే చెప్తున్నాడు కదా ఆ అమ్మాయి భద్రాచలం వెళ్ళలేదని, పైగా తనని వాళ్ళ ఇంటి దగ్గర డ్రాప్ చేశానని, మరి ఇంటి దగ్గర డ్రాప్ చేసిన అమ్మాయి ఇంటికి వెళ్లకుండా ఎక్కడికి వెళ్ళిపోయిద్ది? ధీరజే ఖచ్చితంగా ఏదో చేశాడు. చూడండి, బతకాలంటే ఏదో మంచి పని చెయ్యాలి కానీ ఇట్టా కిడ్నాపింగులు చేసి డబ్బు సంపాదించి ఏదో పెద్ద కష్టపడిపోయినట్టు ఇంటికొచ్చి బిల్డప్లు ఇవ్వడమేంటి అని చెప్పి ఇక వల్లి అయితే నోటికొచ్చినట్టు మా వాగుతుంటే చందు తట్టుకోలేక వల్లి చెంప పగల కొడతాడు. ఒక్కసారిగా వల్లి బా అని అంటుంటే ఛీ నోర్మై, ఇంకొక్కసారి ఇంకొక్కసారి నా తమ్ముడు గురించి తప్పుగా మాట్లాడితే ఇక్కడికిక్కడ చంపేస్తాను, ఏమనుకుంటున్నావే నా తమ్ముడు గురించి ఏమనుకుంటున్నావు? చూడు, నా తమ్ముడు ఎన్నటికీ ఎన్నటికీ తప్పు చేయడు. నేను అలాగే నడిపోడన్నా తప్పు చేస్తామేమో గాని చిన్నోడు ఎన్నటికీ తప్పు చేయడు. వాడేంటో నాకు బాగా తెలుసు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని అంటుంటే ఇక ప్రేమ అప్పటి వరకు ఏడుస్తున్నా ప్రేమ లేచి కళ్ళు తుడుచుకుని, అవును అవును బావగారు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది. ధీరజ్ ఏంటో నాకు బాగా తెలుసు. ఎన్ని రోజుల నుంచి ధీరజ్ నేను ఒకే గదిలో ఉంటున్నాం. ఈ విషయాన్ని మీతో చెప్పకూడదు. ధీరజ్ నా విషయంలో ఏ రోజు కూడా తప్పుగా ప్రవర్తించలేదు. మరి నా విషయంలోనే తప్పుగా ప్రవర్తించని ధీరజ్ ఒక అమ్మాయిని కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసేంతవరకు ఎందుకు వెళ్తాడు అని చెప్పి ఇక ప్రేమ మాట్లాడుతుంటే ఇక వలి ఇదేటిది, ఇది ప్రే దీన్ని ప్రేమించి కదా పెళ్లి చేసుకున్నాడు, నన్నేం చేయలేదని ఇట్టా మాట్లాడుతుంది అని చెప్పి వల్లి ఇక ప్రేమ దగ్గరికి వెళ్తుంటే ప్రేమ చాలా కోపంగా వల్లిని చూస్తుంది. ఇక వల్లి అయితే అయ్య బాబాయ్ దీంతో పెట్టుకుంటే నాకు ఇత్తడైపోయిద్ది అని చెప్పి ఇక వల్లి సైలెంట్గా ఉంటుంది. ఇంకా నర్మద, ప్రేమ నువ్వు ఇంతే ఇంతే ధైర్యంగా ఉండాలి. ధీరజ్ ఏంటో నీకు తెలుసు, నాకు తెలుసు. ధీరజ్ ఏ తప్పు చేయలేదని మనం నిరూపించాలి అని చెప్పడంతో ఇక రామరాజు అయితే వేదవతి దగ్గరికి వెళ్ళి, బుజ్జమ్మ వాడు వాడు నా పెంపకంలో పెరిగాడు, వాడు ఇట్లాంటి తప్పు చెయ్యనే చేయడు, నా కొడుకేంటో నాకు బాగా తెలుసు అని అంటుంటే ఇక ప్రేమ రామరాజు రెండు చేతులు పెట్టుకుని, మావయ్య మీరు ఆ మాట అన్నారు, నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది, నాకిప్పుడు చాలా ధైర్యంగా ఉంది. మీరు ఎక్కడ ఈ విషయంలో ధీరజ్ని తప్పు పడతారేమో అని చాలా అంటే చాలా భయపడ్డాను. మీరు మీరు ధీరజ్ విషయంలో ఎట్లాంటి పొరపాటు పడలేదు. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. ధీరజ్ని ఎలా బయటికి తీసుకురావాలో నాకు తెలుసు అని చెప్పి ఇక ప్రేమ అయితే మాట్లాడుతుంది. ఇక ఇంతలో నర్మద, చూడు ప్రేమ, ఎట్లాంటి సహాయం కావాలన్నా నేను చేస్తాను, ధీరజ్ని సాక్ష్యాలతో బయటికి తీసుకొద్దాం అని చెప్పి ఇక ప్రేమకి సపోర్టింగ్గా నర్మద అయితే మాట్లాడుతుంది. ఇదంతా ఇలా ఉండగా వల్లి అయితే అయ్య బాబాయ్ ఇంట్లో అందరూ ఆ ధీరజ్ గారి ధీరజ్ని సపోర్ట్ చేస్తున్నారు, ఇప్పుడు నేను ఏం మాట్లాడినా అస్సలు ఊరుకోరు, కానీ దీన్ని అలసుగా తీసుకుని ఎట్టా అయినా సరే ఆ ధీరజ్ని అలాగే ప్రేమని నిదానంగా ఇంట్లో నుంచి బయటకు గెంటేయచ్చు. వీళ్ళ వల్ల ప్రతిసారి ఈ కుటుంబం గౌరవం పోతుందని మావయ్య గారికి బాగా నమ్మించేలా చేయాలి అని చెప్పి ఇక వల్లి అయితే తన మనసులో అనుకుంటుంది. ఇక ఇంతలో వేదవతి ప్రేమ దగ్గరికెళ్ళి, అమ్మ ప్రేమ నువ్వేం బాధపడకు వాడు అని అంటుంటే, అవునత్తయ్య నేనెందుకు బాధపడాలి, ధీరజ్ తప్పు చేస్తే నేను బాధపడాలి, కానీ ధీరజ్ ఏ తప్పు చేయలేదు, ధీరజ్ని అన్యాయంగా అరెస్ట్ చేశారు, ధీరజ్ ఏ తప్పు చేయలేదని నేను ప్రూవ్ చేస్తాను అని అంటూ ఉండగా ఇక పక్కన ఉన్న నర్మద, ప్రేమ ధీరజ్ చెప్పినట్టు ఆ రోజు ఆ అమ్మాయిని అమ్మాయితో పాటు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అన్నవరం వెళ్ళటానికి వాళ్ళు కూడా కారెక్కారని ధీరజ్ అన్నాడు కదా, వాళ్ళిద్దరి పేర్లు ఏదో చెప్పాడు అని అంటుంటే ఇక ప్రేమ, అక్క వాళ్ళ పేర్లు నాకు అంతగా గుర్తులేదు, కానీ ధీరజ్ వాళ్ళ వాళ్ళందరూ కలిసి ఏ కాలేజీలో చదువుకుంటున్నారని అయితే చెప్పాడు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక ప్రేమ అయితే ప్రేమ అన్న మాటలకి నర్మద వెరీ గుడ్, మనకి అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా వస్తుంది. పైగా ధీరజ్ తనని వాళ్ళ వీధి చివరున్న సందులో డ్రాప్ చేశానని చెప్పాడు కదా, అక్కడ కూడా చెక్ చేస్తే మనకి ఏదైనా ఇన్ఫర్మేషన్ వస్తుంది అని చెప్పి ఇక నర్మద అయితే ప్రేమతో చెప్పడంతో ఇక ప్రేమ నర్మద కలిసి ముందుగా కాలేజీకి వెళ్తారు. ఇక కాలేజ్లో ఎవరైతే శోభాని కిడ్నాప్ చేస్తారో వాళ్ళిద్దరూ అయితే ఇంకా నర్మద ప్రేమలను చూసి కాస్త కంగారు పడతారు. కానీ వాళ్ళేం చేయనట్టుగా, అయ్యో శోభ మిస్ అయిందంట, శోభ కోసం మేం కూడా చాలా అంటే చాలా వెతుకుతున్నాం అని చెప్పి ఇక వాళ్ళిద్దరూ కూడా నర్మద ప్రేమాల్ని నమ్మించడానికి ప్రయత్నిస్తారు. కానీ నర్మద మాత్రం వాళ్ళిద్దరినీ అనుమానంగా చూస్తుంది. ఇక అలాగే వాళ్ళతో పాటు వెళ్ళాలనుకున్న మరొక ఇద్దరు అమ్మాయిలు కూడా ఇక ఆ రోజు ట్రిప్ క్యాన్సిల్ అయిందని వీళ్ళు మాతో చెప్పారు, అందుకే మేము ఆ రోజు ట్రిప్కి వెళ్ళలేదు అని చెప్పడంతో ఒక్కసారిగా ఇక నర్మద అయితే తన మనసులో ఉన్న డౌట్ క్లియర్ క్లారిటీ వస్తుంది. ఖచ్చితంగా వీళ్ళిద్దరే ఆ రోజు ఆ తనతో తప్పుగా ప్రవర్తించుంటారు, వీళ్ళిద్దరి నుంచి తనని కాపాడడం కోసమే ధీరజ్ వీళ్ళిద్దరినీ తింపేసుంటాడు అని చెప్పి ఇక నర్మద ఆలోచిస్తుంది. ఇంకా నర్మద అయితే వాళ్ళిద్దరినీ ఇక రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం కోసం ఇక వాళ్ళని ఫాలో చేస్తూ శోభానైతే మొత్తానికి కనిపెట్టేస్తుంది. ఇక శోభాని తీసుకుని ప్రేమ ప్రేమ అలాగే నర్మద ఇద్దరు కూడా స్టేషన్కి బయలుదేరుతుంటారు. ఇక రానున్న ఎపిసోడ్స్లో ప్రేమ ధీరజ్ కోసం కష్టపడడం వల్ల ఇక ధీరజ్ ప్రేమని ప్రేమించడం మొదలు పెడతాడా? అలాగే ధీరజ్ ఏ తప్పు చేయలేదని నిరూపించిన నర్మద ప్రేమలను చూసి ఇక రామరాజు వాళ్ళిద్దరినీ తన ఇంటి గొప్ప కోడలుగా మెచ్చుకోబోతున్నాడా? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్